శిశు వికాసం పెడగాజీ. ఒకటి దృఢమైన మనస్సులోనే దృఢమైన ఆరోగ్యం ఉంటుంది అనే దానిని సూచించు వికాస నియమము. ఒకటి వికాస ఏకీకృత మొత్తం. రెండు వికాసంను అంచనా వేయగలగటం. మూడు వికాసం సంచితమైనది. నాలుగు వికాసం క్రమానుగతం. Correct answer is one. రెండు ప్రతిరోజు బడికి వెళ్ళకపోతే కొడతాను అనే అమ్మ మాటలకు భయపడి ప్రతిరోజు బడికి వెళ్లే వసంత కోల్బర్గ్ నైతిక వికాసంలో ఈ క్రింది ఏ దశకు చెందుతుంది? ఒకటి పూర్వ సాంప్రదాయ స్థాయి ఒకటివ దశ. రెండు పూర్వ సాంప్రదాయ స్థాయి రెండవ దశ. మూడు సాంప్రదాయ స్థాయి మూడవ దశ. నాలుగు సాంప్రదాయ స్థాయి నాలుగవ దశ. Correct answer is one. మూడు పిల్లవాడు పదకొండు నెలల వయస్సులో నడవడం. ఒకటి పరిపక్వత వల్ల వచ్చు మార్పులు. రెండు అనుభవ ఫలితంగా వచ్చు మార్పులు. మూడు సహజాతాల వల్ల వచ్చు మార్పులు. నాలుగు మత్తు పదార్థాల వల్ల వచ్చు మార్పులు. Correct answer is one. నాలుగు ఫలదీకరణ సమయంలో ఏర్పడిన సంయుక్త బీజంలో ఏ ఇరవై మూడు క్రోమోజోములు తల్లి నుండి సంక్రమిస్తాయి. బి ఇరవై మూడు జతల క్రోమోజోములు తండ్రి నుండి సంక్రమిస్తాయి. సరియైన సమాధానం గుర్తించండి. ఒకటి ఏ మాత్రమే సరైనది, బి సరైనది కాదు. రెండు బి మాత్రమే సరైనది, ఏ సరైనది కాదు. మూడు ఏ మరియు బి సరైనవి. నాలుగు ఏ మరియు బి సరైనవి కావు. Correct answer is one. ఐదు రెండవ వయోస్థాయి బాల్యారంభ దశ వికాస కృత్యం. ఒకటి నడవడం నేర్చుకోవడం, మాట్లాడటం నేర్చుకోవడం. రెండు తన శరీర సౌష్ఠవాన్ని అంగీకరిస్తూ తన శరీరాన్ని ప్రతిభావంతంగా వినియోగించుకోవడం. మూడు చదవడం, రాయడం, గణితం చేయుటకు అవసరమైన మూల సూత్రాలు నేర్చుకొనుట. నాలుగు సంఘర్షణలు, ఒత్తిడిలు, కుంఠనానికి గురికావడం. Correct answer is one. ఆరు జ్యోత్స్న అనే ఉపాధ్యాయుని రెగ్యులర్ బాధ్యతతో పాటు ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల కోసం ప్రత్యేక శిక్షణను తీసుకుని ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు కూడా విద్యనందిస్తుంది. అయితే జ్యోత్స్న ఈ నమూనాకి చెందును. ఒకటి రీసోర్స్ నమూనా, రెండు ఇటినరెంట్ నమూనా, మూడు డ్యూయల్ టీచింగ్ నమూనా.
నాలుగు దూర అభ్యసన నమూనా. Correct answer is three. ఏడు వైఖరులు ఎల్లప్పుడూ శాశ్వతం కాదని తెలిపే ప్రవచనంను క్రింది వానిలో గుర్తించాలి. ఒకటి వైఖరులను నిర్ధారించలేము. రెండు వైఖరులు అనువంశికంగా వ్యక్తికి సిద్ధిస్తాయి. మూడు వైఖరులు గతిశీలకమైనవి. నాలుగు వైఖరులు ఎల్లప్పుడూ ధనాత్మక ప్రతిస్పందనను కలుగజేయును. Correct answer is three. ఎనిమిది ప్రజ్ఞా పరీక్షలకు సంబంధించిన ఒక శాబ్దిక పరీక్ష. ఏ రావెన్స్ ప్రోగ్రెసివ్ పరీక్ష, బి బినే సైమన్ పరీక్ష, సి భాటియా ప్రజ్ఞామాపని పరీక్ష. ఒకటి ఏ మరియు బి, మూడు ఏ మరియు సి, రెండు బి మరియు సి, నాలుగు ఏ బి మరియు C. Correct answer is three. తొమ్మిది ఈ క్రింది వానిలో పరిపక్వతకు చెందినది. ఏ అభ్యసనం ద్వారా ఏర్పడదు, బి అనుభవం ద్వారా ఏర్పడుతుంది, సి క్రమానుసారంగా జరుగుతుంది. ఒకటి ఏ మరియు బి, మూడు ఏ మరియు సి, రెండు బి మరియు సి, నాలుగు ఏ బి మరియు C. Correct answer is three. పది ప్రయోగ పద్ధతిలో ఒకే సమూహంపై ఒకసారి స్వతంత్ర చరాలను ప్రవేశపెట్టి మరోసారి స్వతంత్ర చరాల ప్రభావం లేకుండా చేసి ఫలితాలలో తేడాను తెలుసుకున్నట్లయితే నమూనా ఏ రకమైనది? ఒకటి ఏకసమూహ నమూనా, రెండు సమాంతర సమూహ నమూనా, మూడు పరిభ్రమణ సమూహ నమూనా, నాలుగు నియంత్రిత నమూనా. Correct answer is one. పదకొండు కాలేపెనం నిప్పుల పొయ్యి అను సామెత సూచించు సంఘర్షణను క్రింది వానిలో గుర్తించండి. ఒకటి ద్వి ఉపగమ సంఘర్షణ, రెండు ఉపగమ అపగమ సంఘర్షణ, మూడు ఉపగమ సంఘర్షణ, ఐదు పరిహార సంఘర్షణ, నాలుగు పరిహార పరిహార సంఘర్షణ. Correct answer is four. పన్నెండు గార్డినర్ ప్రకారం సరైన వానిని ఈ క్రింది వానిలో గుర్తించండి. ఏ ప్రకృతి నేర్పరులు దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ, బి కవులు రచయితలు శాబ్దిక భాషా ప్రజ్ఞ, సి. శారీరక నేర్పరులు, తార్కిక ప్రజ్ఞ. ఒకటి ఏ మరియు బి మాత్రమే సరైనవి. రెండు బి మరియు సి మాత్రమే సరైనవి. మూడు ఏ మరియు సి మాత్రమే సరైనవి. నాలుగు ఏ, బి మరియు సి సరైనవి. Correct answer is one. పదమూడు గాడిదను గురించిన వర్ణనను విని తరువాత దారిలో కనబడిన నల్ల కుక్కను కూడా మేక అని భావించిన విద్యార్థిలో పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం ప్రకారం కలిగిన భావనను ఈ క్రింది వానిలో గుర్తించండి. ఒకటి సాంసీకరణం, మూడు వ్యవస్థీకరణం, రెండు సమతుల్యత, నాలుగు అనుగుణ్యత. Correct answer is one. పద్నాలుగు శివసాయి అనే ఒక ఉపాధ్యాయుడు తరగతిలో ఒక భావాన్ని ఒకరికి కథ రూపంలో చెప్పి, అతని నుండి వేరొకరికి చెప్పించి, అతని నుండి వేరొకరికి, ఇలా అనేక మందికి చెప్పించడం ద్వారా వారి ధారణను కొలిచే మాపన పద్ధతి. ఒకటి స్మృతి విస్తృతి, రెండు కథనాలు, మూడు శబ్ద ప్రమాణం, నాలుగు ఆకృతుల పునరుత్పాదన. Correct answer is two. పదిహేను వ్యక్తి యొక్క దీర్ఘకాయత్వం, మరుగుజ్జుతనంను నిర్ధారించే హార్మోనును స్రవించే గ్రంథి ఏది? ఒకటి అవటు గ్రంథి, మూడు అడ్రినల్ గ్రంథి, రెండు పార్శ్వ అవటు గ్రంథి, నాలుగు పీయూష గ్రంథి. Correct answer is four. పదహారు అనుగుణ్యత సాంసీకరణలను ప్రస్తావించిన సిద్ధాంతంను క్రింది వానిలో గుర్తించండి. ఒకటి సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం జీన్ పియాజే, రెండు నైతిక వికాస సిద్ధాంతం కోల్బర్గ్, మూడు మనోసాంఘిక వికాస సిద్ధాంతం ఎరిక్ ఎరిక్సన్, నాలుగు మనోవిశ్లేషణావాదం Sigmund Freud. Correct answer is one. పదిహేడు ఒక ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు తను బోధించే పాఠ్యాంశాన్ని విద్యార్థుల శక్తి సామర్థ్యాలకు, అవసరాలకు, అభిరుచులకు అనుగుణంగా బోధించాడు. అతడు అనుసరించిన అభ్యసన నియమము. ఒకటి బహుళ ప్రతిస్పందన నియమం, రెండు సంసిద్ధతా నియమము, మూడు ఫలిత నియమము, నాలుగు పునర్బలన నియమము. Correct answer is two. పద్దెనిమిది సాంస్కృతికాభ్యసన సిద్ధాంతమునందు అధిక జ్ఞానం గల వ్యక్తి అనగా?
ఒకటి అభ్యాసకుని కన్నా అధిక జ్ఞానం గల వ్యక్తి. రెండు అభ్యాసకునితో సమాన వయస్సు కలిగిన సమవయస్కుడు. మూడు అభ్యాసకుని కన్నా తక్కువ వయస్సు కలిగిన వ్యక్తి. నాలుగు ఏదీ కాదు. Correct answer is one. పంతొమ్మిది పిల్లలలో పక్క తడపడంను మానిపించుటకు తోడ్పడు అపగమును క్రింది వానిలో గుర్తించండి. ఒకటి శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. రెండు కార్యసాధక నిబంధన సిద్ధాంతం. మూడు అంతర్దృష్టి సిద్ధాంతం. నాలుగు నిర్మాణాత్మక సిద్ధాంతం. Correct answer is one. ఇరవై బహిర్గత ప్రేరణను సూచించునది. ఏ ఉపాధ్యాయుని ప్రశంసల కోసం విద్యార్థులు అభ్యసించడం. బి గమ్యాన్ని సాధించాలనే తృష్ణను కలిగి ఉండుట. సి తల్లిదండ్రుల ఆనందానికి అనుగుణంగా ఉండుట. ఒకటి ఏ మరియు బి. మూడు ఏ మరియు సి. రెండు బి మరియు సి. నాలుగు ఏ బి మరియు C. Correct answer is three. ఇరవై ఒక్క పాఠ్య ప్రణాళిక మరియు మూల్యాంకనం గురించి తెలిపే విద్యా హక్కు చట్టంలోని సెక్షన్. ఒకటి సెక్షన్, మూడు సెక్షన్, రెండు సెక్షన్, నాలుగు section. Correct answer is two. ఇరవై రెండు పునీత్ అనే బాలుడు కో బ్లాక్ డిజైన్ అనే ప్రజ్ఞా పరీక్షలో నమూనాలను చక్కగా అమర్చిన ఎడల అది ఈ క్రింది ఏ రంగాన్ని సూచించును? ఒకటి భావావేశ రంగం, మూడు జ్ఞానాత్మక రంగం, రెండు మానసిక చలనాత్మక రంగం, నాలుగు ఏదియు కాదు. Correct answer is two. ఇరవై మూడు పాఠశాలలోని మదింపు ప్రక్రియ. ఒకటి విద్యార్థుల జవాబుదారీతనాన్ని తగ్గిస్తుంది. రెండు సార్వత్రిక జాతీయ ప్రమాణాలను ఆటంకపరుస్తుంది. మూడు లోప నిర్ధారణ ద్వారా మరింత అభ్యసించుటలో విద్యార్థులందరికీ సహకరిస్తుంది. నాలుగు విద్యార్థులు మరియు ఉపాధ్యాయులలో ఉపేక్షించు గుణాన్ని అలవరుస్తాయి. Correct answer is three. ఇరవై నాలుగు బంధుర పరిశీలన అభ్యసనం సిద్ధాంతంతో సంబంధం కలిగిన దానిని గుర్తించండి. ఏ బహుమతి మరియు శిక్ష వల్ల ప్రవర్తనలో మార్పు. బి అనుసరణ ప్రక్రియ వల్ల ప్రవర్తనలో మార్పు. సి సమాజం యొక్క అభివృద్ధిని కాంక్షించడం.
ఒకటి ఏ సి, రెండు సి మాత్రమే, మూడు బి మాత్రమే, నాలుగు ఏ బి మాత్రమే. A on memory. Correct answer is two. ఇరవై ఆరు మూర్తిమత్వం అంటే వ్యక్తి లక్షణాంశాల గుణాత్మక నమూనా అని నిర్వచించినది. ఒకటి జేమ్స్, రెండు బర్జెస్, ఫోర్ జేఎఫ్ బ్రౌన్, మూడు Farris. Correct answer is four. ఇరవై ఏడు N dot C dot F రెండు వేల ఐదులో ఐదవ అధ్యాయం దీని గురించి తెలుపుతుంది. ఒకటి అభ్యసనం జ్ఞానం, రెండు విద్యా ప్రణాళిక, మూడు పాఠశాల తరగతి పరిసరాలు, నాలుగు సంస్థాగత సంస్కరణలు. Correct answer is four. ఇరవై ఎనిమిది ఆల్బర్ట్ బండురాకు సంబంధం కలిగినది. A social learning and personality development, B psychological modelling, C ప్రత్యక్ష పరోక్ష ప్రత్యామ్నాయ స్వీయ పునర్బలనాలు. ఒకటి ఏ మరియు బి, రెండు బి మరియు సి, మూడు ఏ మరియు సి, నాలుగు ఏ బి మరియు C. Correct answer is four. ఇరవై తొమ్మిది వ్యక్తి అధ్యయన పద్ధతి వీరికి అవసరం. ఏ ప్రతిభావంతులు, బి తరగతిలో వెనుకబడినవారు, సి సగటు ప్రజ్ఞావంతులు. ఒకటి ఏ మరియు బి, రెండు బి మరియు సి, మూడు ఏ మరియు సి, నాలుగు ఏ బి మరియు C. Correct answer is one. ముప్పై సవరించిన జ్ఞానాత్మక రంగంలోని అత్యున్నత లక్ష్యంను క్రింది వానిలో గుర్తించండి. ఒకటి అవగాహన, రెండు విశ్లేషణ, మూడు సంశ్లేషణ, నాలుగు మూల్యాంకనం. Correct answer is three.